Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అన్న మాటలకి రాజ్ చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తను రోడ్డు మీద పదే పదే కావ్యతో తనకి జరిగిన కొన్ని సంఘటనల్ని గుర్తు చేసుకుంటూ తనలో తను కుమిలిపోతూ వెళ్తుంటే అనుకోకుండా రాజ్ని ఒక కారొచ్చి గుద్దేస్తుంది. దాంతో ఒక్కసారిగా రాజ్ రక్తం మడుగులతో ఇక అక్కడికక్కడే పడిపోతాడు. ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా రాజ్ని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా యామిని అయితే రాజ్ ఇంకా రాలేదని చెప్పి ఇక రాజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక కావ్య కూడా తన మాటలతో రాజ్ మనసుని చాలా బాధ పెట్టానని ఇంకా కుమిలిపోతుంది. ఉదయాన్నే కావ్య ఇంట్లో అందరికీ కాఫీ ఇస్తుంటే ఎవ్వరూ కూడా కావ్య ఇచ్చిన కాఫీని తీసుకోకుండా కావ్యని తన వాళ్ళ సూటిపుటి మాటలతో బాధపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా చూసిన రుద్రాణి మాత్రం కావ్య దగ్గరకు వచ్చి కాఫీ తీసుకుని ఇంకా కావ్యతో, అవును నీకు రాజంటే ఇష్టమే కదా, కానీ నువ్వు రాజంటే ఇష్టం లేనట్టు తనతో కలిసి నువ్వు నీ జీవితాన్ని పంచుకోనని ఎందుకలా చెప్పావో నాకస్సలు అర్థం కావట్లేదు, ఒక్కసారి అదేంటో చెప్తావా అని రుద్రాణి అడుగుతూ ఉంటే ఇక కావ్య, నేనలా చెప్పడం మీకేమన్నా ఇబ్బందిగా అనిపిస్తుందా అని కావ్య అడుగుతుంటే, అలా ఏం కాదు, జస్ట్ తెలుసుకుందామని అంతే అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటే ఇక కావ్య, చూడండి మీ మీరు తెలుసుకోవాల్సిన అవసరమేమీ లేదు అని అనుకుంటూ మీరు హ్యాపీగానే ఉన్నారు కదా అని ఇక కావ్య అయితే రుద్రాణితో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన అపర్ణ ఇంద్రాదేవియే మాత్రం కావ్య పరిస్థితిని అర్థం చేసుకుని చాలా బాధపడతారు. ఇక ఇంద్రాదేవి అయితే దాని సమస్యలన్నీ పోయి రాజుతో కలిసి సంతోషంగా ఉంటుందని ఆశపడితే ఇలా కొత్త సమస్య ఎదురైందో ఎదురైందేంటో నాకు అర్థం కావట్లేదు అని ఇంద్రాదేవి అంటుంటే ఇక అపర్ణ అది తల్లినవుతున్నానన్న సంతోషం దానికి లేకుండా దేవుడు దానికి ఇంత పెద్ద అగ్ని పరీక్ష పెట్టాడేంటో అండి అని చెప్పి ఇంకా అపర్ణ కూడా చాలా బాధపడుతుంది. ఇక ఇంతలో అక్కడికి యామిని వచ్చి బావా బావా అని గట్టిగట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా కావ్య కిచెన్లో నుంచి బయటికి వచ్చి, ఏంటి ఉన్న పలంగా ఇంటికొచ్చి ఎవరినో పిలుస్తున్నావు? ఆయన మీ బావ ఇక్కడెందుకుంటాడు, మీ ఇంట్లో ఉంటాడు గాని అని అంటుంటే, చాలు చాలింకా, చూడండి నిన్నటి రాజ్ ఇంటికి రాలేదు, ఈ కావ్య గారికి ప్రపోజ్ చేస్తానని నిన్న ఉదయం ఆయన చాలా సంతోషంగా ఇక్కడికి వచ్చారు. కానీ ఈ మహాతల్లి రిజెక్ట్ చేసిందన్న సంగతి తెలిసి పాపం రాజ్ ఎక్కడికి వెళ్ళిపోయాడో, తన కోసం నిన్నట్నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాను అని చెప్పి యామిని చెప్తూ ఉంటే ఒక్కసారిగా కావ్య, ఏయ్ మళ్ళీ కొత్త నాటకాన్ని మొదలుపెట్టావా? చూడు, నువ్వు ఆశపడినట్టే ఆయన ప్రేమను నేను అంగీకరించలేదు, ఇంకెందుకు వచ్చిక్కడ నన్ను ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి కావ్య అంటుంటే, చూడు నువ్వు రిజెక్ట్ చేశావని బావా ఏదన్నా అఘాయిత్యం చేసుకున్నాడేమో అని నాకు భయంగా ఉంది. చూడు, నీకిష్టం లేకపోతే నువ్వు రాజ్ని నీ చుట్టూ ఎందుకు తిప్పుకున్నావు? ఇప్పుడు తనని బాధపెట్టి ఎందుకు పంపించేశావు? నువ్వే నువ్వే బావని కావాలని ఎక్కడో దాచిపెట్టుంటావు, ఇలా అందరి ముందు నటిస్తున్నావు అని చెప్పి యామిని అయితే కావ్యని నిలదీస్తూ ఉంటే ఒక్కసారిగా కావ్య, చూడు ఆయన్ని దాచిపెట్టాల్సిన అవసరం నాకు లేదు. ఆయన నా మెడలో తాళి కట్టిన నా భర్త, ఆయన్ని దాచిపెట్టే అవసరం నాకేముంది? నువ్వే ఆయన్ని దాచిపెట్టి ఇదిగో ఇలా కొత్త నాటకాన్ని మొదలుపెట్టావు. అంతకు ముందు కూడా నీలాంటిదే అనామిక, అది కూడా ఇలాగే ఒకరిని దాచిపెట్టి నాటకాన్నాడింది. కానీ అది చేసిన తప్పులకి ఈ రోజున జైలు శిక్షని అనుభవిస్తుంది. అలాగే నువ్వు కూడా నా భర్త మీద వ్యామోహంతో ఇదిగో ఇట్లా రకరకాల కథలల్లి ఆయన్ని నా నుంచి దూరం చేశావు. కానీ ఆయనకి నాకు పడ్డ ఆ బ్రహ్మముడి వల్ల మళ్ళీ మళ్ళీ ఆయన నా దగ్గరికే వచ్చారు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల నా మనసుని చంపుకొని ఆయన ప్రేమని కాదని చెప్పాను. చూడు, నువ్వు ఇట్లా లేనిపోని కథలలకు అని అంటుంటే సుభాష్, ఆపండి ఆపండి, అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకేమన్నా అర్థమవుతుందా? ఒకరేమో మరొకరి భర్తని సొంతం చేసుకోవడానికి యుద్ధం చేస్తుంది. ఇక నువ్వు కట్టుకున్న భర్తొచ్చి నిన్ను ప్రేమిస్తున్నాను, నీతో కలిసి జీవితాంతం ఉంటానని చెప్తే వాడి ప్రేమని కాదని నీ మాటలతో వాణ్ణి బాధ పెట్టావు. ఇప్పుడు ఇప్పుడు నా కొడుకు ఏమైపోయాడో ఏంటో అని చెప్పి ఇక ప్రకాశం మా సుభాష్ మాట్లాడుతూ ఉంటే సుభాష్ మాటలకి ప్రకాశం, అన్నయ్య ఎవరెలా పోతే ఎందుకన్నయ్యా, కొంతమంది ఎప్పుడు ఏం ఆలోచిస్తారో వాళ్ళకే తెలీదు. పదన్నయ్య, రాజు ఎక్కడున్నాడో వెతుకుదామని చెప్పి ప్రకాష్ అలాగే సుభాష్ ఇద్దరు కూడా రాజుని వెతకడానికి వెళ్తారు. ఇక యామిని అయితే, చూడు రాజ్కి ఏదన్నా జరగరాని జరిగితే మాత్రం నిన్ను వదిలిపెట్టను.
నువ్వే కావాలని నీ చుట్టూ తిరిగాడు, కానీ నువ్వు నీ మాటలతో బావని బాధ పెట్టావు. కానీ బావకేదన్నా జరిగితే మాత్రం నేను ఊరికే వదిలిపెట్టను అని చెప్పి యామిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య అయితే చాలా బాధగా తన గదిలోకి వెళ్ళి రాజ్ ఫోటోని తీసి ఆ ఫోటో వైపు చూస్తూ, పాపిష్టి దాన్ని ఎంతో ఆశతో నా దగ్గరికి వచ్చారు, కానీ మిమ్మల్ని కాదని మీ మనసు బాధపడేలా మాట్లాడాను, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, ఎక్కడున్నారండి అని చెప్పి ఇక కావ్య అయితే ఫోటో వైపు చూసి తనలో తను కుమిలిపోతుంది. ఇంకా ఇందిరాదేవి అలాగే అపర్ణ కూడా కావ్య వెంటే కావ్య గదిలోకి వస్తారు. ఇంకా కావ్యని చూసి, ఎందుకే ఎందుకే బాధపడుతున్నావు? చూడు, ఆ దేవుడు నీకు జీవితాంతం ఏడవమని నీ నుదుటి మీద రాసినట్టున్నాడు, అందుకే అందుకే ఇలా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి అని చెప్పి ఇక అపర్ణ ఇందిరాదేవి అయితే కావ్యతో అంటారు. కానీ అపర్ణ మాత్రం ఇందిరాదేవితో, అత్తయ్య రాజ్ నిన్న వాడితో మాట్లాడినప్పుడే వాడి మాటలు వాళ్ళ ఉన్న బాధ ఇట్లాంటి నిర్ణయం ఏదో ఒకటి తీసుకుంటాడని నా మనసుకి అనిపించింది. అత్తయ్య నాకెందుకో భయంగా ఉంది, రాజ్ ఆ యామిని చెప్పినట్టు ఏదన్నా పొరపాటు పని చేయలేదు కదా అని అంటుంటే ఒక్కసారిగా కావ్య, అత్తయ్య ఆయన అలాంటి అలాంటి పని ఎన్నటికీ చేయరు, అసలు అసలు ఆయన ఎక్కడికి వెళ్ళారు, ఏమైపోయారు, ఆయన్ని ఆయన్ని వెతకాలి అని చెప్పి ఇక కావ్య కళ్ళనీళ్ళు తుడుచుకొని అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే ఇంతలో ఇందిరాదేవి, ఆగవే ఆగు, ఇంతకు ముందంటే వేరు, ఇప్పుడు ఉత్త మనిషివి కొద కూడా కాదు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు చూడు, వెతకడానికి ప్రకాశం సుభాష్ వెళ్ళారు కదా, పైగా అప్పు కళ్యాణ్ కూడా వెతుకుతున్నారు, నువ్విప్పుడు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండు, అవసరమైతే నేను అపర్ణ కూడా వెతుకుతాం అని చెప్పి ఇక ఇద్దరు కూడా ఊరంతా వెతకడానికి వెళ్తారు. ఎక్కడ వెతికినా రాజ్ జాడ కనిపించదు. ఇక యామిని అయితే కోపాన్ని తట్టుకోలేక అప్పు స్టేషన్కి వెళ్ళి కావ్య మీద కంప్లైంట్ ఇస్తుంది. తన ఇంటికి వెళ్ళిన తర్వాతే నా బావ కనిపించట్లేదు, ఖచ్చితంగా వాళ్ళే బావని ఏదో చేశారని ఇక కిడ్నాప్ కేసు పెడుతుంది. పోలీసులు కూడా కిడ్నాప్ కేసుని తీసుకుని ఇక కావ్య ఇంటికి వెళ్తారు. ఒక్కసారిగా అప్పుని చూసిన కుటుంబం మొత్తం, ఏంటి రాజ్ ఎక్కడైనా దొరికాడా? ఆయన నిన్ను రాజ్ కోసం వెతకమంటే ఇట్లా నీ కానిస్టేబుల్స్ నేసుకుని ఏకంగా ఇంటికెందుకు వచ్చావు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అడుగుతూ ఉంటే, క్షమించండి యామిని కావ్య అక్క మీద కంప్లైంట్ ఇచ్చింది. రాజ్బావ కనిపించకపోవడానికి కారణం అక్కేనని, అక్క మీద అనుమానం ఉందని తన మీద కంప్లైంట్ ఇచ్చింది. నేను అక్కని అరెస్ట్ చేయాలి అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతూ ఉంటే అప్పు మాటలకి ఇంకా అపర్ణ అయితే, అప్పు నీకేమన్నా పిచ్చి పట్టిందా? రాజ్ని కావ్య కిడ్నాప్ చేయడమేంటి? అయినా కావ్య గురించి అంతా తెలిసిన నువ్వే ఇలా మాట్లాడుతున్నావా అని అంటుంటే, అత్తయ్య అక్క ఎట్లాంటిదో నాకు తెలుసు, కానీ చట్టానికి అవన్నీ అనవసరం కదా. దయచేసి నన్ను క్షమించండి, నా డ్యూటీ నన్ను చేయనివ్వండి అని చెప్పి ఇక అప్పు అయితే కావ్యని అరెస్ట్ చేసి ఇక అక్కడి నుంచి తీసుకెళ్ళబోతుంటే ఒక్కసారిగా ఇంటి ముందుకి రాజ్ కట్టుతో నిలబడతాడు. రాజ్ని చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. రామ్ అని అంటుంటే ఇక రాజ్ నడుచుకుంటూ లోపలికి వచ్చి, రామేంటి, రామెవరు, అప్పు కళావతినెందుకు కిడ్నాప్ చేస్తున్నావు అని అడగడంతో ఒక్కసారిగా అందరూ కూడా రాజ్ వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఇక కావ్య అయితే రాజ్ని చూసి ఏవండి అని అంటుంటే, అవును నేనే, అయినా నిన్నెందుకు అప్పు కిడ్నాప్ చేస్తుంది, ఏం చేసావు అని అడగడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇక ఇందిరాదేవి అయితే నాన్న రామ్ అని అంటుంటే, రామేంటి నానమ్మా, నా పేరు రాజ్ కదా, నేను కనిపించకపోయేసరికి చివరికి మీరందరూ కలిసి నా పేరు కూడా మార్చేశారా అని చెప్పి రాజైతే గతం గుర్తొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ఇక అపర్ణ నాన్న రాజ్ అని అంటుంటే, అవును మమ్మీ రాజ్నే, అయినా నన్ను కొత్తగా చూస్తున్నట్టు అంతా ఆశ్చర్యపోతున్నారేంటి అని అంటుంటే ఇంతలో అక్కడికి యామిని అయితే వస్తుంది. యామిని రాజ్ దగ్గరికి వెళ్ళి, బావా వచ్చేసావా, నాకు తెలుసు బావా, నువ్వు నీకు ఏం కాదని నువ్వేమైపోయావా అని రెండు రోజుల నుంచి పిచ్చిదానిలా వెతుకుతున్నాను, కానీ నీకు బాగానే ఉంది, ఈ దెబ్బేంటి బావా అని చెప్పి ఇంకా యామిని అయితే రాజ్ని ఒళ్ళంతా తడుముతుంటే రాజ్ చాలా కోపంగా యామినిని దూరంగా నెట్టి, చూడు ఇంకొక్కసారి నన్ను ముట్టుకున్నావంటే ఊరుకునేది లేదు, అయినా నన్ను బావ అంటున్నావేంటి, అసలు నేను నీకెందుకు బావనవుతాను, అసలు నువ్వు ఇక్కడేంటి, నీకు ఇంతకు ముందే చెప్పాను, నా జీవితంలోకి నా భార్యకి తప్ప మరెవ్వరికీ చోట్లేదని. కళావతి నా జీవితం, తనే నా భార్య, తను తప్ప ఈ మనసులో మరొకరికి స్థానం లేదు. నువ్వనవసరంగా లేనిపోని ఆశలు పెంచుకొని నా కుటుంబాన్ని ప్రమాదంలో నెట్టాలని చూడకు. ముందిక్కడి నుంచి వెళ్ళు, బావేంటి బావా అని చెప్పి రాజైతే ఇక యామిని మీద కోపంతో విరుచుకుపడతాడు. ఒక్కసారిగా యామిని అయితే షాక్ అయిపోతుంది. ఎందుకంటే రాజ్కి గతం గుర్తొచ్చేసింది. ఇక తన పప్పులేమీ ఉడకవని ఇక యామినికి అర్థమైపోతుంది. అది కాదు రాజ్, నీకోసం అంటుంటే, చూడు యామిని, నా కోసం నా నా కుటుంబం మొత్తం ఆలోచిస్తుంది. అలాగే నా బాగోగులు చూసుకోవడానికి నేను తాళి కట్టిన నా భార్య ఉంది. కానీ నువ్వే మీ అమ్మా నాన్నని బాధ పెట్టి ఇదిగో నా చుట్టూ తిరుగుతూ నన్ను ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి రాజైతే యామినికి వార్నింగ్ ఇస్తుంటే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కావ్య అయితే ఎవండి అని పిలవడంతో ఇక రాజ్ కళావతి అని కావ్యని దగ్గరికి తీసుకుని హత్తుకుంటాడు. ఎన్ని రోజులు నేను దూరం అయ్యి కనిపించట్లేదని మీరందరూ కూడా చాలా బాధపడ్డారు. అలాగే నా కోసం చాలా చాలా వరకు వెతకడం మొదలుపెట్టుంటారు. కానీ నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను. నాకు కళావతికి పడ్డ బ్రహ్ముడి ఎప్పటికీ ఎవ్వరూ కూడా విడదీయలేరు అని చెప్పి రాజైతే అందరి ముందు కావ్యని దగ్గరికి తీసుకుని నా భార్యని నన్ను ఎవ్వరూ విడదీయలేరు అంటూ యామినికి దిమ్మ తిరిగే వార్నింగ్ ఇస్తాడు. ఇక యామిని అయితే చాలా కోపంగా కావ్యని రాజ్ని చూసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రుద్రాణి అయితే రాహుల్తో అయిపోయింది, అంతా అయిపోయింది, ఏదైతే జరగకూడదనుకున్నానో అదే జరిగింది. రాజ్కి ఇప్పుడు గతం గుర్తొచ్చేసింది. ఎన్ని రోజులు రాజ్కి గతం గుర్తు రాకుండా ఆ యామిని పెళ్లి చేసుకుని వీణ్ణి ఫారెన్ తీసుకెళ్ళిపోయిద్ది అనుకున్నాను, కానీ ఇట్లా జరిగిందేంట్రా అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్తో అంటుంటే, రాహుల్ మమ్మీ ఈ రోజు నుంచి నీకు నాకు సంబంధం లేదు, ఇక నేను వాళ్ళతో జరి చేరిపోదాం అనుకుంటున్నాను అని చెప్పి ఇక రాహుల్ వెళ్ళి స్వప్న పక్కన నిలబడతాడు. ఇక స్వప్న అయితే రాజ్ నీకు గతం గుర్తొచ్చేసిందా అని అంటుంటే ఇంకా రాజ్ అయితే స్వప్న వైపు చూసి, ఏంటి స్వప్న గతం గుర్తొచ్చిందా అంటున్నావు? అంటే నేను ఇన్ని రోజులు గతం మర్చిపోయి మిమ్మ మీ అందరినీ ఏమన్నా ఇబ్బంది పెట్టానా అని చెప్పి రాజైతే ఇక స్వప్నని అడుగుతూ ఉంటే ఇంతలో అప్పు అక్కడికి అప్పు అయితే రాజు వైపు చూసి, బావా తలకి కట్టేంటి, అసలు ఏమైంది అని అంటుంటే, ఏమో అప్పు ఏం జరిగిందో నాకు తెలీదు, కానీ కళ్ళు తెరిచి చూసేసరికి నేను హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాను. నన్ను అడ్మిట్ చేసిన వాళ్ళు సారీ అనుకోకుండా నిన్న రాత్రి యాక్సిడెంట్ అయింది, అప్పుడు మీ తలకి బలంగా గాయం తగిలింది, మిమ్మల్ని నేనే హాస్పిటల్లో అడ్మిట్ చేశాను, కానీ మీ వాళ్ళెవరో తెలియక నేను చాలా వరకు ట్రై చేశాను సార్, మీ వాళ్ళెవరు అని అంటుంటే ఇక రాజైతే అతనికి పర్వాలేదండి, నేనిప్పుడు బాగానే ఉన్నాను కదా, నాకు హెల్ప్ చేస్తారా, నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారా అని అడిగాను. ఇక అతనే నన్ను ఇక్కడ డ్రాప్ చేశాడు అని చెప్పి రాజ్ చెప్పిన మాటలకి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కావ్య అయితే ఏదైతే ఏమైంది, ఆయనకి గతం గుర్తొచ్చేసింది అని చెప్పి ఇంకా కావ్య తెగ సంబరపడిపోతుంది. అలాగే అపర్ణ అయితే రాజ్ని దగ్గరికి తీసుకుంటుంది. ఇంతలో అక్కడికి సుభాష్ అలాగే ప్రకాశం వచ్చి రాజ్ని చూసి నాన్న రామ్ అని అంటుంటే నాన్న డాడీ బాబాయ్ అని చెప్పి ఇక వాళ్ళని పలకరిస్తుంటే ఇంకా అపర్ణ అయితే ఏవండి మన రాజ్కి గతం గుర్తొచ్చేసిందండి అని చెప్పడంతో ఇంకా సుభాష్ అలాగే ప్రకాశం కూడా చాలా ఆనందిస్తారు. ఇక ఇంతలో కావ్య అయితే మీకోసం ఏదన్నా తినటానికి రెడీ చేస్తాను అని కావ్య వెళ్ళబోతుంటే ఇక సుభాష్ ఆగు అని కావ్యని ఆపుతాడు. ఒక్కసారిగా కావ్య సుభాష్ వైపు చూసి మావయ్య అని అంటుంటే చూడు నువ్వేం చెయ్యక్కర్లేదు అపర్ణ, రాజ్కి తినడానికి ఏదన్నా రెడీ చెయ్యి అని అంటుంటే మావయ్య నేను ఇంకా సుభాష్ అయితే ఏం చెప్పొద్దు, అపర్ణ లోపలికి వెళ్ళి రాజ్కి ఏదైనా తయారు చేయి అని చెప్పి ఇక సుభాష్ అయితే రాజ్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అపర్ణ కావ్య దగ్గరకు వచ్చి ఆయనకి నిజమేంటో తెలీదు, నువ్విప్పుడు కడుపుతో ఉన్నావన్న నిజం తెలిస్తే ఆయన చిన్న పిల్లడైపోతారు, పైగా రాజ్ తండ్రి కాబోతున్నాడని తెలిస్తే ఈ బాధలన్నీ మర్చిపోయి వాడు కూడా చాలా సంతోషిస్తాడు అని చెప్పి ఇక అపర్ణ చెబుతూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక ఈ కథ ఎట్లా మలుపు తిరగబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగింది?